ఓ మామ బ్రహ్మ.
మందమర్రిలో గల గాంధీనగర్ ఏరియాలో
కాళ్ళు కడుక్కోవా?
పోచమ్మ తల్లి ఆలయం దగ్గర పూజలు నిర్వహించడానికి నేను వచ్చిన. చూడండి ఈ ఆలయం ఒకసారి.
భగవంతుడే ఆయన కాపాడి. ఏ బుర్రి కొనుక్కొస్తారు ఇక్కడ.
మందమర్రి గాంధీనగర్ ఏరియాలో గల పోచమ్మ తల్లి తల్లికి మొక్కులు పెట్టడానికి భక్తులు ఎంతోమంది వస్తున్నారు. అదేవిధంగా మేము కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఆ పోచమ్మ తల్లికి మొక్కులు సమర్పించినాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇంకా చూపెడతా చూడండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే ఈ కాసిపేట స్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోడిని కోడిని కొట్టి అయిపోవు కదా మరి. ఏందో
అత్తమ్మ పెట్టినాను.
మన చూడొస్తా దాన్ని గట్టి గుంజాలి.
గట్టిగా ఉంటాయి. గుంజిర్రు గుంజిరు కింద వాడారు, కింద కట్టాలి, కింద కింద పడాలి కొట్టదు.
నీ.
పెట్టించుకో ఇక.
దండం పెట్టవా? నేను మొక్కాలి.
బోలో అనుకో ఇక మొక్క ఇక.
సరే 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 సరే.
చిన్నోళ్ళు అయితే బో- మనం ఇట్లా ఇట్లా మోసినట్టు దర్శనం చేసుకో.
ఆ, పడుకోబెడితే. దీది దండం పెట్టినావా మరి?
ఇది ఇటు పెట్టి అటు నుంచి అటు పెట్టి మళ్ళా
జై పోచమ్మ తల్లి, పోచమ్మ తల్లి. మందమర్రి గాంధీనగర్ ఏరియాలో గల పోచమ్మ తల్లి ఆలయం.
ఇదే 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 పుట్టులు ఎప్పుడైతుంది?
నాగదేవత విగ్రహం.
వాళ్ళు పట్టుకొని పెట్టు కొద్ది పెట్టుకోండి.
బాబా ఈ మేకలు పెట్టుకుంటా చెప్పరా
సార్ అయితే
తినే ఆయన నమ్మను గొడవ.
పండగ
రమ్మంటారు రెండు కోళ్ళు నడు పోయి.
ఏ ఆయన తినరాదే.
అది ఎక్కడ ఎవరు ఎవరు వస్తారు?
అగో నడు.
వాళ్ళు వాళ్ళ చేతిలో వాళ్ళే ఉంటే
నువ్వు రావా, నువ్వు ఇట్లా నువ్వు నచ్చట్ల కాళ్ళు అవుతుంది. ఓ అమ్మ, ఈయనతో ఏంది బాగుంటుంది? వాళ్ళు ఇక్కడ ఈ ఆడ కూర్చుంటే కూడా ఏంది బాగుతాం?
పొద్దుగాల లేవలే అది వాళ్ళ వంటది.
అగో అగో వీళ్ళు పొద్దుగా లేవరు.
అమ్మటల్లా కట్టి వాళ్ళతో మీరు మీరు వాళ్ళ
పోరాదు, నువ్వేం చేస్తాను వాడు?
వీడు ఉంటే ఏమవుతుంది? నాని కోడేది?
ఇక అన్నది మీరు కట్ చేసుకోండి మీరు.
ఏ నాని కోడి మనదేనా? ఆడ మొక్కినవా?
బాబు, మీరు కట్ చేసుకోండి.
అమ్మ నమ్మను ఆడ మొక్కు, నువ్వు మేకల కాడికి పోవాలి.
చూశారు కదా మందమర్రి గాంధీనగర్ ఏరియాలో గల పోచమ్మ తల్లి టెంపుల్ను. మరిన్ని వీడియోస్ కోసం కాసిపేట స్వామి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
ఆ ఫోన్ కట్ చేయరా
ఏ సాలు మొగోడు మొత్తం పట్టి పట్టి ముఖం.
మరి? నీ కొడుకులంటే పేద కింగ్.